Delhi బ్లాస్టింగ్ వెనుక సంచలన నిజాలు. వెలుగులోకి Faridabad టెర్రర్ లింకులు. ఆపరేషన్ సింధు టూ పాయింట్ ఓకు రంగం సిద్ధమైందా? సమయం సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలు. సుభాష్ మార్గ్లోని ఎర్రకోట మెట్రో స్టేషన్ మొదటి గేటుకు సమీపంలో సిగ్నల్ పడింది. ఆ ట్రాఫిక్లో హ్యుందాయ్ I twenty car ఆగింది. క్షణాల్లోనే భారీ విస్ఫోటనంతో పేలిపోయింది. ఏం జరుగుతుందో తెలిసేలోపే ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. క్షతగాత్రుల హాహాకారాలతో ఆ ప్రాంతం భీతావహంగా మారిపోయింది. పేలుడు ధాటికి వాహనాలు ధ్వంసమైపోయాయి. ఆఘ మేఘాలపై Delhi క్రైమ్ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు యాక్షన్లోకి దిగారు. జాతీయ దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగిపోయాయి. అమిత్ షాకు మోడీ ఫోన్ చేసి ఆరా తీయడం, ఆ వెంటనే హోంమంత్రి ఘటనా స్థలానికి వెళ్లడం, ఆ తర్వాత దేశంలోని ప్రధాన నగరాలన్నింటిలో హై అలర్ట్ ప్రకటించడం చకచకా జరిగిపోయాయి. కానీ ఎర్రకోట సమీపంలో జరిగింది ఉగ్రదాడా కాదా అన్న ప్రశ్నకు సమాధానం రాలేదు. కానీ చాలా విషయాలు Delhi పేలుడు పక్కా ఉగ్రదాడే అని చెప్తున్నాయి. ఎర్రకోట పేలుడుకు కొన్ని క్షణాల ముందు హ్యుందాయ్ I twenty car చారిత్రక కట్టడం సమీపంలోని ఒక ప్రాంతంలో సుమారు రెండు నుంచి మూడు గంటల పాటు పార్కింగ్ చేసి ఉంది. సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఆ కారు సాయంత్రం నాలుగు గంటలకు దర్యాగంజ్ మార్కెట్ నుంచి నెమ్మదిగా ప్రయాణించి ఎర్రకోట సమీపంలోని సునేహ్రీ మసీద్ పార్కింగ్ ప్రాంతానికి చేరుకుంది. అక్కడ కూడా కారు గంటల తరబడి నిలిచిపోయింది. సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు మసీద్ పార్కింగ్ ప్రాంతం నుంచి బయటకు వస్తూ కనిపించింది. అక్కడి నుంచి నెమ్మదిగా ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలోని సుభాష్ మార్గ్ ట్రాఫిక్ సిగ్నల్ వైపుకు మళ్లింది. అక్కడికి కూడా కారు చాలా నెమ్మదిగా ప్రయాణించింది. ఈ కారులో ఒక వ్యక్తి ఉన్నట్టు సీసీ ఫుటేజ్ ద్వారా తెలుస్తోంది. ఈ కేసులో ఆ సీసీ ఫుటేజే కీలకంగా మారింది. కారులో ఉన్నది వైద్యుడు మహమ్మద్ ఉమర్గా అనుమానిస్తున్నారు. ఇక్కడే Delhi బ్లాస్టింగ్ వెనుక ఉగ్రకోణం అనుమానాలు బలపడ్డాయి. మహమ్మద్ ఉమర్కు NCR లోని Faridabad లో పట్టుబడిన పేలుడు పదార్థాల ఉగ్రమూకతో సంబంధాలున్నాయి. ఎర్రకోట పేలుడుకు ముందు అంటే అదే రోజు జమ్మూ కశ్మీర్, Haryana, ఉత్తరప్రదేశ్లో భారీ ఉగ్రకుట్రను పోలీసులు ఛేదించారు. నిషేధిత జైషే మహమ్మద్, అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ ఉగ్ర గ్రూపులతో లింకులు ఉన్న ఎనిమిది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారిలో అదిల్ అహ్మద్, ముజమ్మిల్ షకీల్, షాహీన్ అనే ముగ్గురు వైద్యులు. వారిలో డాక్టర్ షాహీన్ను లక్నోలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమె నుంచి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ స్వాధీనం చేసుకున్నారు. వివిధ రాష్ట్రాల్లో పోలీసుల ఆపరేషన్లో మూడు వేల కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు.
అమ్మోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్తో సహా సల్ఫర్, ఎలక్ట్రానిక్ పరికరాలు, కొన్ని పత్రాలు, భారీ మందుగుండు సామాగ్రి, ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ పేలుడు పదార్థాలు ఎక్కడ మోహరించారో, ఎక్కడ విధ్వంసం సృష్టించాలో అన్న సమాచారం కోసం ఈ ఉగ్రవాదులు ఎదురు చూస్తున్నట్లు విచారణలో ఆదిల్, ముజమ్మిల్ వెల్లడించారు. ఈ నేపథ్యంలో Delhi లో పేలుడుకు Faridabad కు లింకులు అనుమానాలు బలపడుతున్నాయి. ఒక్క Faridabad లోనే మూడు వందల యాభై కేజీల పేలుడు పదార్థాలు, రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిళ్లు స్వాధీనం చేసుకున్నారు. Faridabad లో పట్టుబడిన డాక్టర్లు ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. ఆ ఇంట్లోనే అధికారులు పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. ఉగ్ర నెట్వర్క్ లింకులు కనుక్కునేందుకు ఎన్ఐ, ఎన్ఎస్జీ బృందాలు దర్యాప్తును ప్రారంభించాయి. Faridabad లో ఎనిమిది మంది పట్టుబడిన కొన్ని గంటలకే ఎర్రకోట వద్ద పేలుడు జరగడం, దానికి తోడు కారును వ్యక్తి కూడా డాక్టర్గా గుర్తించడం, పేలుడికి డిటోనేటర్లు ఉపయోగించడం ఇది పక్కా ఉగ్రదాడే అని చెబుతున్నాయి. ఈ కారు బ్లాస్ట్ వెనుక పాకిస్తాన్కు చెందిన జైషే మహమ్మద్ హస్తమున్నట్లు అనుమానిస్తున్నారు. స్లీపింగ్ సెల్స్ ద్వారా ఉగ్ర కార్యకలాపాలకు జైషే ప్లాన్ వేస్తున్నట్లు నిపుణులు చెప్తున్నారు. So operation Sindoor two point ఓకు సిద్ధం కావాల్సిన సమయం దగ్గర పడినట్టే కనిపిస్తోంది. భారత్లో ఏ చిన్న ఉగ్రదాడి జరిగినా యుద్ధంగానే భావిస్తాం. మే పదిన ఆపరేషన్ సింధూర్ ముగింపు సందర్భంగా మోడీ సర్కార్ చేసిన ప్రకటన ఇది. దీనర్థం పాకిస్తాన్ ఏ చిన్న ఉగ్రదాడికి దిగినా పూర్తి స్థాయి యుద్ధాన్ని ఎదుర్కోవాల్సిందే. అలాంటిది ఏకంగా దేశ రాజధాని నగరంలో, పైగా ఎర్రకోటకు అత్యంత సమీపంలో బాంబు దాడి జరగడం, అందులో పన్నెండు మంది మరణించడం, ఇరవై మందికి పైగా గాయపడడం చిన్న విషయం కాదు. పక్కా ఆధారాలు సేకరించిన తర్వాత అంతే పక్కాగా పాకిస్తాన్పై విరుచుకుపడే అవకాశాలు లేకపోలేదు. ఆల్రెడీ సోషల్ మీడియాలో operation Sindoor two point O demand ట్రెండింగ్లో ఉంది. భారత త్రివిధ దళాలు కూడా పూర్తి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. కావాల్సిందల్లా Delhi బ్లాస్ట్ వెనుక పాక్ ప్రమేయం ఉందా లేదా అని తేలడం ఒక్కటే.